బాగుంది.
అండి.
ఉమ్,
ఇది మన ఇంట్లో సొంతంగా కూడా చేసుకోవచ్చు. పీల్స్ని తీసి ఎండబెట్టేసుకొని మిక్సీ పట్టి పొడిని చేసుకొని ఉంచుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
లేదు అనుకుంటే మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, తీసుకోవడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇందులో సోప్ బేస్ మనకు కావాల్సింది ఆరెంజ్ పీల్ పౌడర్, ఇదేమో లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్.
ఉమ్, ఉమ్, ఉమ్. మళ్ళీ చెప్పు.
మనకి సోప్ తయారు చే- ఇదా, ఇదేమో లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ అండి.
అ- అదే అవసరంలే. ఆ, ఆ,
ఇదేమో ఫ్రేగ్రెన్స్ ఆయిల్, రోజ్ ఫ్రేగ్రెన్స్ వేస్తున్నాను ఇందులో.
ఉమ్, ఉమ్. తయారవుద్ది.
ఇది వచ్చి ఒక త్రీ సబ్బులు తయారవుద్దండి ఈ పీస్ వచ్చి మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది తీసుకొని మనం బౌల్లో వేసేసుకోవడం. బేసు ఇది వైట్ కలర్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ సోప్స్ అనేవి ఎవరైనా వాడుకోవచ్చు, ఎటువంటి కెమికల్స్ అవి ఏమీ ఉండవు.
ఉమ్, ఉమ్.
స్కిన్ కూడా చాలా మంచిది.
ఇంట్లో తయారీ, ఇంట్లో మనం సొంతంగా తయారు చేసుకుంటున్నాం మనం.
ఇంట్లో తయారు చేసింది. కింద వాటర్ పెట్టి వేరే గిన్నెలో ఈ గిన్నెని ఆ వాటర్లో పెడదాం.
ఉమ్. కరగబెట్టుకోవాలి. వాటర్ పోసుకుని
ఈ మనం కట్ చేసిన సోప్ బేస్ గిన్నె ఇందులో పెడదాం.
ఆ కరగబెట్టుకోవాలి అది.
మనం తీసుకుంది ఒక టూ సోప్స్ అలా అవుతాయండి.
ఉమ్.
దానికి తగ్గట్టుగానే మనం వేద్దాం అందులో.
ఎంత, ఒక స్పూనా?
ఒక స్పూన్ తీసుకున్నాను
ఉమ్. బియ్యం రవ్వ కూడా ఒక స్పూన్.
పిండి, ఎందుకంటే ఇది మనకి స్క్రబ్బర్లో
ఉమ్, పిండి. తగినన్ని వాటర్ పోసుకోవాలి, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అలా లూజ్గా కలుపుకోవాలి. ఉమ్,
ఇలా ఉండలు లేకుండా కరిగిపోయిన తర్వాత అందులో మనం కలుపుకున్న ఈ ఆరెంజ్ పీలు పౌడర్ వేసేద్దాం.
ఉమ్,
కనిపిస్తుందా?
ఉమ్. వన్ మినిట్ దాటిపోయిందా? ఉమ్, అది అలా.
వేసిన తర్వాత ఇప్పుడు అందులో ఆయిల్ వేద్దాం కొంచెం.
ఉమ్. ఇది స్మెల్, సోప్ స్మెల్ రావడం కోసం.
ఇది స్మెల్ కోసం. ఇది rose fragrance
Lavender essential oil.
essential oil.
ఇది స్మెల్ కోసమేనా?
ఇది స్మెల్ కోసం, స్కిన్కి యూజ్ అవుతుంది అనమాట. స్కిన్ స్మూత్ అవడానికి, గ్లోయింగ్కి.
స్కిన్ గ్లో అవడానికి. తయారైన తర్వాత మనం అలాగా వేసుకోవడమే.
ఈ సోప్ మోల్డ్స్లో వేసుకో.
సోప్ తయారీగా రెడీ అయిపోతుంది. మూడు సోపులు అవుతున్నాయా తయారు చేసింది? మూడు అయింది. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లో మనం సొంతంగా మనం ఇంట్లో తయారు చేసుకునే సోపులు అండి ఇవి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తయారు చేస్తున్నారు. వీడియో తీసాను, మీరు కూడా ట్రై చేస్తారని. మనకి ఏది కావాలంటే, ఏ కలర్లో మనకు కావాలనుకుంటే ఆ కలర్లో మనం తయారు చేసుకోవచ్చు.
ఇందులో ఏదైనా సరే మనం అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో మనం ఆర్డర్ పెట్టుకుంటాం. ఇప్పటికే చాలామంది తయారు చేస్తున్నారు. ఇందులో ఎలాంటి కెమికల్స్ లేకోకుండా మనం సొంతంగా ఇంట్లో తయారు చేసుకుని మనం వాడుకోవచ్చు. కావాలంటే ఎవరికైనా బయట కూడా అమ్ముతారండి వీళ్ళు. పడుతుంది సోప్ వచ్చి యాభై రూపాయలు సోప్ వచ్చి యాభై రూపాయలు పడుతుంది. దగ్గరలో ఎవరికైనా మీకు కావాలన్నా సరే అందుబాటులో ఉంటుంది. అలా కాదు అనుకుంటే మీరు కూడా సొంతంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో ఎవరికైనా నచ్చి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నానండి. బాయ్ అండి.
ఇప్పుడు తయారైన సోప్స్ని
ఆరిన తర్వాత ఇలా వచ్చింది.
ఇలా ప్యాకింగ్ చేసుకొని ఉంచేసుకోవచ్చు. అంటే అది వేడిగా ఉంది.
అది వేసాక పది నిమిషాలు.
సబ్బు తయారీ అయిన తర్వాత మొత్తం ఇలా ఉంది.